ఎమ్మెల్యే దగ్గర ఖాళీగా ఉన్న కార్లు అద్దెకు తీసుకుని కార్ల కంపెనీ స్టార్ట్ చేసి లక్షలు సంపాదించిన బాలు మీనాకు క్షమాపణ చెప్పిన రోహిణి, మనోజ్, ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఎమ్మెల్యే దగ్గర ఖాళీగా కార్లు ఉన్నాయన్న విషయం బాలుకి ఎలా తెలుసు? మరి ఎమ్మెల్యే బాలుకి కార్లు ఇచ్చాడా? మరి లక్షలు సంపాదించిన వాళ్ళకి వీళ్ళు క్షమాపణ చెప్పడం ఏంటి? అంటే బాలు రూమ్ కట్టించేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు ఉదయాన్నే పూజ చేయడంతో పాటు ఇంకా అందరూ కూడా బాలుని నానా మాటలు అనేసరికి మీనా పౌరుషంతో నా భర్తే రూమ్ కట్టిస్తాడు, ఎవరూ మా కోసం ఏమీ చేయనవసరం లేదు అని చెప్తుంది. ఏంటి శపథాలు చేస్తున్నావా మీనా? ఆల్రెడీ బాలు కొనిస్తేనే గాని బంగారం వేసుకోనని శపథం చేశావు, ఇప్పటికీ నీ మెడలో పసుపు తాడే ఉంది, మరి ఇంకెందుకు శపథాలు చేయడం? ఈ శపథం ఎప్పుడు నెరవేరుతుందో? ఏంటి మీనా శబ్దాల మీద శబ్దాలు చేస్తున్నావు? రూమ్ కట్టించడం అంటే మాటలా? సుమారు 5 లక్షల రూపాయలు కావాలి. ఎలా చేస్తాడు బాలు? నువ్వు మాత్రం పూలమ్ముకుని ఎలా చేస్తావు? రూమ్ కట్టించడానికి డబ్బులు ఎలా సంపాదిస్తావు అని చెప్పనేసరికి మంగమ్మ రెండో శపథం చేసిందంటూ తలకొరు తలొక మాట అంటారు. అనేసరికి నా భర్త అనుకున్నాడంటే ఖచ్చితంగా సాధించి తీరతాడు. మామయ్య గారు మీరు మా గురించి ఆలోచించొద్దు, నా భర్త రూమ్ కట్టిస్తాడు, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇంకా చెప్తుంది మీనైతే. అందరూ నానా మాటలు అంటారు కానీ శృతి మాత్రం మీరు రూమ్ ఎలా కట్టిస్తారో తెలియదు కానీ మీనా నీ కాన్ఫిడెన్స్ మాత్రం సెల్యూట్ అని చెప్పి ఇంకా శృతి వెళ్ళిపోతుంది. బాలు మాత్రం ఏంటి మీనా ఎలా శబ్దాల మీద శబ్దాలు చేస్తే ఎక్కడి నుంచి తేవాలి నేను చెప్పు, అసలే బంగారం వేసుకోనంటే పుస్తలతో తప్ప నీకు ఇప్పుడుకొచ్చి ఏమీ కొనలేదు, ఇంకా నేను ఈఎంఐలు ఇవన్నీ కట్టుకునే నేను ఎలా డబ్బులు లక్షలు లక్షలు పోగేసి రూమ్ కట్టగలను అనగానే మీరు అనుకున్నారంటే ఖచ్చితంగా సాధిస్తారండి, ఖచ్చితంగా అవుతుంది అనగానే కార్లు నడిపే నేను రూమ్ ఎలా కట్టగలను అనగానే కారు అంటే ఐడియా వచ్చిందండి, మనం ఇంకొక కారు కూడా కొనుక్కుని దాన్ని రెంట్కి తిప్పుదాం, ఆ వచ్చిన రెంట్తో చిట్టి కడదాం, చిట్టి కడితే చిట్టి పాడితే రూమ్ కట్టేసుకోవడానికి ఈజీ అవుతుంది కదా అని చెప్పాను. కానీ నువ్వు అనుకున్నంత ఈజీయా? ఇప్పుడు మరొక కారు కొనాలి అంటే ఎక్కడా? నేను కొన్న కారుకే ఈఎంఐలు నువ్వు కడుతున్నావు, నేను ఇంటి కోసం తీసుకున్న అప్పుకి ఈఎంఐలు కడుతున్నాను, ఇంకా మనం ఎలా ఇంకో కారు తీసుకోగలమని చెప్పాను. కానీ ఆలోచించండి, ఆలోచిస్తే ఏదో ఒక ఉపాయం ఖచ్చితంగా దొరుకుతుంది, నేను ఆలోచిస్తాను అని చెప్పి మీనా సరే సరే నాకు పూలు ఇవ్వడానికి ఆలస్యం అయిపోతుంది, రండి టిఫిన్ పెట్టేస్తాను అని చెప్పి మీనా కాస్త టిఫిన్ పెట్టేస్తుంది. బాలు తింటున్నంతసేపు ఒకటే ఆలోచన చేస్తాడు. ఇంకా అలా బాలు టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాడు కారు షెడ్డుకి. వెళ్ళిపోయేసరికి ఏంట్రా ఎప్పుడు మతాబులా ఓ గలగలా ఉండేవాడివి, ఇప్పుడేంటి ఎలకని పాంబెలలా తుస్సుమనిపోయావు, ఏమైందిరా అని చెప్పనేసరికి ఏమీ లేదురా, రాత్రి ఇంట్లో పెద్ద గొడవ అనగానే దీపావళి రోజు గొడవ అని చెప్పాను కానీ ఏముంది, జరిగిన విషయం క్లుప్తంగా చెప్తానంటూ శోభ రావడం, శోభ గొడవెట్టడం, బాలు తాగడం, రాజేష్కి తెలుసు కదా బాలు తాగడం. ఇంక ఈ విషయం మొత్తం అందరికీ చెప్పేసేసరికి ఒరే ప్రతి దానికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది, నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా కుదురుతుంది చెప్పు, ఖచ్చితంగా పరిష్కారం ఆలోచించగలవరా నువ్వు అని చెప్పనేసరికి నేనేం ఆలోచించగలనురా, ఏం పరిష్కారం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ మరి ఏంట్రా మరి మీనా శపథం చేసింది అంటున్నావు ఎలాగా అని చెప్పాను. కానీ అదే తెలియట్లేదురా, మీనా ఏమో ఇంకో కార్ తీసుకుని అద్దెకి తెప్పమంటుంది, ఇంకో కార్ తీసుకోవడానికైనా నా దగ్గర డబ్బులు ఉండాలి కదా అని చెప్పనేసరికి ఇంకా ఈలోపు వాడు ఫోన్ చేస్తాడు. ఎవడు? ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు కదా, వాడు ఫోన్ చేస్తాడు. బాలు ఎక్కడున్నావు అనగానే నేను షెడ్లో ఉన్నాను రా అని చెప్పాను. కానీ ఒక్కసారి ఎమ్మెల్యే అన్న నిన్ను ఇక్కడికి రమ్మంటున్నాడు అని చెప్పనేసరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి బాలు అసలు ఈ మధ్య కనిపించట్లేదేంటి అనగానే ఏమీ లేదన్నా అని చెప్పనేసరికి ఏమైంది బాలు, ఎందుకు నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు కదా, నువ్వు డల్గా ఉన్నావేంటి బాలు అని చెప్పాను. కానీ ఏముందన్నా ఇంట్లో ఏదో ఒక గొడవ అని చెప్పనేసరికి ఏం గొడవ అని చెప్పాను. కానీ ఏమీ లేదన్నా, ఇలా రూమ్ కట్టించాలి అనుకుంటున్నారు, దానికి తగ్గట్టు ఇంట్లో సమస్యలు ఉంటాయి కదా, మధ్యతరగతి వాళ్ళంటే ఎప్పటికప్పుడే కదన్నా అని చెప్పాను. కానీ ఏంటి ఇప్పుడు మీకు రూమ్ లేదని రూమ్ కట్టించాలనుకుంటున్నారా, ఆ రూమ్కి ఎంత అవుతుందిరా అని చెప్పాను. కానీ సుమారు ఒక 5 లక్షలు అవుతుందన్నా అనగానే ఆ 5 లక్షలు నేను ఇస్తానురా అనగానే వద్దన్నా, ఒకరిచ్చే డబ్బులతో నేను రూమ్ కట్టించాలని అనుకోవడం లేదు, నేను కష్టపడి సంపాదించే రూమ్ కట్టాలని నా భార్య అందరి ముందు చెప్పింది, నేను డబ్బు సంపాదించిన తర్వాతే రూమ్ కడతానన్నా అనగానే అదెప్పుడు జరుగుతుంది బాలు, పాపం మీనా, నీ భార్య పేరు మీనాయే కదా అని చెప్పాను. కానీ అవునన్నా అని చెప్పనేసరికి మీనా చాలా మంచిది, చాలా సపోర్ట్గా ఉంటుంది నీకు, అలాంటి భార్యను కష్టపెట్టొద్దు బాలు, పాపం తను ఏమీ ఖాళీగా ఉండడం లేదు కదా అని చెప్పాను. కానీ ఏదైనా ఆలోచన ఉందా, పోనీ నేను పెట్టుబడి పెట్టనా అని చెప్పాను. కానీ లేదన్నా, నా భార్య ఏమైందంటే అందంటే ఒక సెకండ్ హ్యాండ్ల్ కార్ ఒకటి తీసుకుని అద్దెకి తిప్పి దాంతో చీటీ కడదాం అంది అనగానే సెకండ్ హ్యాండిల్ కారు ఇప్పుడు డబ్బులు కొనుక్కోవడానికైనా మీ దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఒరే మనం వాడకుండా పక్కన కార్లు ఉన్నాయి కదా ఓ రెండో ఎన్నో అని చెప్పాను. కానీ అవునన్నా అవేమీ వాడట్లేదు కానీ చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి అనగానే సరే బాలు నువ్వు ఏమనుకోనంటే ఆ 2 కార్లు నువ్వు తీసుకో, రిపేర్లు ఉన్నాయి మాత్రం చేయించుకో, కార్లు ఇంక నువ్వే ఉంచేసుకో, నాకొద్దు, నేను అవి వాడట్లేదు, పాత మోడల్ కార్లు అయిపోయినాయి కాబట్టి నేను కొత్త మోడల్స్ తీసుకుంటున్నాను, అమ్మేస్తే ఏమొస్తుంది, ఎవరొకరు వాడుకుంటారు కదా అని పక్కన పెట్టేశాను. ఆ పాత కార్లు రెండు తీసుకుని నువ్వు ఎంత రిపేర్ అయితే అంత రిపేర్ పెట్టుకో, ఏదైనా కొత్తది తీసుకోవాలన్నా సెకండ్ హ్యాండ్లు తీసుకోవాలన్నా అమౌంట్ పెట్టాలి కదా, సో అవి రిపేర్ చేయించుకుని ఆ రెండు కార్లు నువ్వు వాడుకో, ఇంకా నేను నీకు సహాయం చేయగలిగింది అంతే, మరి డబ్బులు ఇస్తానంటే నువ్వు వద్దంటున్నావు అందుకోసమే అని చెప్పాను. కానీ చాలా thanks అన్నా అని చెప్పనేసరికి రా బాలు చూపిస్తాను కార్లు అని చెప్పాను. కానీ ఎందుకన్నా బాలుకి ఇచ్చావు అనగాని బాలు మంచివాడురా, ఈ రోజుల్లో అలాంటి వాడు దొరకడం చాలా అరుదు, అలాంటి వాడికి హెల్ప్ చేసినంత మాత్రాన మనకి ఎక్కడా పుణ్యం పోదు, ఖచ్చితంగా ఏదో రూపాన మనకు పుణ్యం ఉంటుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా మాట్లాడరు. వీడు కాస్త కార్ల దగ్గరికి తీసుకువెళ్తాడు. కార్ల దగ్గరికి తీసుకువెళ్ళేసరికి కార్లు కాస్త చూసేసరికి కార్లు బాగానే ఉన్నాయి, రిపేర్లు ఏమున్నాయిరా అని చెప్పాను. కానీ ఏయోరా బ్రేకులు అవి ఇవి ఏయో ఉంటాయి కదా, వాడట్లేదు కదా అని చెప్పాను. కానీ సరే నేను మెకానిక్ తీసుకొచ్చి కార్ అయితే ఇక్కడి నుంచి తీసుకెళ్తాను. కానీ అవసరం లేదురా, కార్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, అక్కడికి వెళ్ళాక ఆయిలింగ్ అయ్యి ఏ ఉంటాయి కదా అని చెప్పాను. కానీ అయితే రాజేష్కి ఫోన్ చేస్తానంటూ రాజేష్కి ఫోన్ చేస్తాడు. రాజేష్ని ఆటోలో ఒక ఇద్దరు మనుషులు, రాజేష్ని ఇంకొకడు ఉంటాడు కదా వాడిని రమ్మనేసరికి వాళ్ళిద్దరూ వస్తారు. ఇంకా వాడికి బాలు కారు ఇచ్చి రాజేష్ ఇంకా వీడు ఇద్దరు కలిసి రెండు కార్లు వేసుకొస్తారు. ఎక్కడిరా కార్లు, అది ఎమ్మెల్యే గారి ఇల్లులా ఉంది అనగానే పదరా ముందు చెప్తానని ఇంకా రెండు షెడ్ దగ్గరికి తీసుకెళ్లేసరికి అన్న చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, అవి ఏంటో చూడు, కారు మాత్రం కండిషన్లో ఉండాలి అని చెప్పనేసరికి పెద్ద రిపేర్ ఏమీ లేదు బాలు, కొంచెం ఆయిలింగ్ అది చేసి బ్రేక్ వైర్లు అవి టైట్ చేస్తే సరిపోతుంది అంతే అని చెప్పాను. కానీ రెండు కార్లు అంతే నాన్న అని చెప్పాను. కానీ రెండు అంతే బాలు అని చెప్పనేసరికి ఎప్పటికిస్తావన్నా అని చెప్పనేసరికి రేపు రా బాలు రేపు ఇచ్చేస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా అదే విషయం సాయంత్రం ఇంటికి వెళ్ళాక మీనాకు చెప్తాడు. ఏంటని మీరు అనేది అనగానే అవును అన్నే రెండు కార్లు ఇచ్చాడు, డబ్బులే ఇస్తానన్నాడు, వద్దని చెప్పాను అనగానే మంచి పని చేశారు, కార్లు కదా మనం కొందాం అనుకున్న కార్లు అవే కదా అనగానే అదే కదా నేను చెప్తున్నాను అని చెప్పనేసరికి సరే మరి రిపేర్లు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పాను. కానీ ఆల్రెడీ ఇచ్చారు మీనా, రిపేర్లు చేస్తాను అని చెప్పారు అని చెప్పనేసరికి మంచి పని చేశారు అని చెప్పి ఇంకా మీనా కాస్త చెప్తుంది. చెప్పేసరికి అంతా బాగానే ఉంటుంది. బాగానే ఉండడంతో ఇంకా కార్లు కూడా సెట్ అయిపోవడంతో ఆ కార్లు రెండు రెంట్లకు తిప్పుతూ ఉంటారు. రెంట్లకు తిప్పుతూ ఉండేసరికి ఆ కార్లు రెండు రెంట్కి తిప్పుతారు కదా, రెంట్కి తిప్పుతూ ఉండగానే కొంచెం కొంచెం ఇదే విషయం సత్యానికి తప్ప ఎవరికి చెప్పడు, సత్యానికి మాత్రమే చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ఇలానే ఉంటూ ఉండగా రెండు కార్లు అలా అద్దెకి తిరుగుతూ ఉంటాయి. తిరుగుతూ ఉండేసరికి కార్లు రెండు బాగానే వెళ్తూ ఉంటాయి. వెళ్తూ ఉండేసరికి రెంట్ వస్తూ ఉంటుంది. ఆ రెంట్తో మీనా చిట్టీలు కడుతుంది. రెండు కార్ల మీద రెండు చిట్టీలు కడుతుంది. ఎందుకంటే చిట్టీలు కడితేనే కదా ఏవైనా డబ్బులు ఒకేసారి వస్తాయి. సో మీనా ఆలోచన అయితే అది. రెండు చిట్టీలు కట్టేసరికి రెండు చిట్టీలు ఎవరిదో కామాక్షి దగ్గరే వేస్తుంది. పిన్ని అత్తయ్యకి చెప్పొద్దు అనగానే, అయ్యో మీనా చెప్పొద్దంటే చెప్పకుండా ఉంటానా, ఖచ్చితంగా చెప్పను అని చెప్పి అనేసరికి, చెప్పకుండా ఉంటానా అని చెప్పను అంటున్నావేంటత్తా అని చెప్పాను. కానీ అదేరా చెప్పొద్దంటే చెప్పను కదా అంటున్నాను, నువ్వు అర్థం చేసుకోవట్లేదురా నన్ను అనగానే, నిన్నెందుకు అర్థం చేసుకోనత్తా, బాగా అర్థం చేసుకుంటాను అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడిందత్త బాగానే ఉంటుంది. ఇంకా కొన్ని రోజులకి బాలు మీనాలు చిట్టీలు వచ్చేస్తాయి కదా. ఒక 4 నెలలు అయ్యేసరికి బాలు రెండు చిట్టీల మీద ఒక 6 లక్షల దాకా వస్తున్నాయి రా, పాడేయమంటావా అని చెప్పనేసరికి పాడేసే అత్త అని చెప్పాను. కానీ రెండు చిట్టీల మీద 6 లక్షల దాకా వచ్చేసరికి చిట్టీలు పాడేస్తారు. పాడేసి ఆ డబ్బులు కాస్త తీసుకొచ్చి ఇదిగో నాన్న ఇల్లు కట్టడానికి డబ్బులు అని చెప్పాను. కానీ ఇంత డబ్బులు ఎక్కడివిరా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఎక్కడవైతే నీకెందుకు ప్రభా, ఏ నీకేం అవసరం, నీకు అవసరమా ఏంటి, నువ్వు డబ్బులు ఇవ్వలేనప్పుడు నువ్వు అడగవలసిన అవసరం కూడా లేదు కదా, వాడి గురించి నీకు అనవసరం, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి సత్యం అంటాడు. సరే ఇప్పుడే నేను పని మొదలు పెట్టేస్తాను, రంగాకు ఫోన్ చేస్తానని రంగాకు ఫోన్ చేసేసరికి ఆ వ్యక్తులను తీసుకుని రంగా సరాసరి వచ్చేస్తాడు. సరాసరి రంగా వచ్చేసేసరికి రంగా కాస్త మాట్లాడతాడు. మాట్లాడడంతో 4 లక్షలకి మొత్తం కట్టేసి అప్ చెప్తామని, మొత్తం టైల్స్ అన్నీ కూడా వైరింగ్ చేయించేస్తామని, ఎటొచ్చి ట్యూబ్ లైట్లు ఫ్యాన్స్ అవి మాత్రమే మీరు వేసుకోవాలని చెప్తారు. చెప్పేసరికి సరే అని చెప్పి ఇంకా అలానే అనుకుంటారు. అలానే అనుకునేసరికి ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోతుంది. ఒక 10-15 డేస్లో కంప్లీట్ అయిపోవడంతో ఇంకా రూమ్ అంతా కంప్లీట్ అయిపోయిందని ఆ రూము పూలతో డెకరేషన్ చేస్తుంది మీనా. రేపే ఓపెనింగ్ గృహప్రవేశం చేద్దాము అని చెప్పనేసరికి సరే అని మొత్తం డెకరేషన్ అంతా చేసి ఫోటోలు తీసి ఆ ఫోటోలు కాస్త బాలు అతనికి తీసుకెళ్ళి చూపిస్తాడు. చాలా thanks అన్న, ఇదంతా నీ వల్లే సాధ్యమైంది. నువ్వు డైరెక్ట్గా రూమ్ కట్టుకోవడానికి నాకు డబ్బులు ఇవ్వకపోయినా నేను ఇలా రూమ్ కట్టాను అని చెప్పనేసరికి చాలా మంచి ఆలోచన బాలు, నువ్వు ఇలాగే గొప్పగా ఎదగాలి, నేను అదే కోరుకుంటాను అని చెప్పి ఎమ్మెల్యే చెప్తాడు. ఇంకా వీడు ఎలా డబ్బులు సంపాదించాడు, ఎక్కడి నుంచి డబ్బులు సంపాదించాడు అని ఆలోచన మీద ఉంటారు. ఆలోచన మీద ఉండేసరికి ఒకరోజు బాలు కార్లు తిప్పుతూ ఉన్నాడు కదా, కార్లు తిప్పుతూ ఉన్న కార్లు కాస్త ఒకటి రిపేర్కి వచ్చేసేసరికి బాలు కారుని వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే తిరిగే తిరిగే కార్లు ఆగకూడదని చెప్పి, ఎందుకంటే మా అప్పేస్తే మళ్ళీ అతనికి శాలరీ ఇవ్వడం కూడా దండగ అవుతుంది కదా. బాలు ఆ కారు తీసుకుని ఇంటికి వస్తాడు. ఏంట్రా కారు అని చెప్పాను కానీ ఏదో రిపేర్ ఉందంటున్నా, అందుకు నా కారు వాళ్ళకి ఇచ్చాను, నేను ఈ కారు వేసుకుని వచ్చాను అనగాని సరే చేయించు, నీ కారు నీ దగ్గర లేకపోతే నీకు ఏదోలా ఉంటుంది కదరా అనగాని తీసుకెళ్తాను నాన్న ఇప్పుడు అని చెప్పనేసరికి ఏంటమ్మా బయట కొత్త కారు కనిపిస్తుంది అని చెప్పి అంటాడు. మనోజ్ చేసిన తప్పు మాత్రం బయట పడకుండా కాపాడుకుంటాడు కానీ బాలు చేసేవి ఏ చిన్నదైనా సరే వేలెత్తి చూపించడం రోహిణికి, మనోజ్కి, ప్రభావతికి బాగా అలవాటు కదా. ఏంట్రా కారు అమ్మేసావా, ఈ కారు ఇంటికి తీసుకొచ్చావు, అయినా నువ్వు ఒక కారు మీద తిరగడం నీకు చేత కదలేరా. ఫస్ట్లో డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఒక కారు, తర్వాత ఒక కారు, ఆ కారు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, తర్వాత ఇంకో కారు, ఇంకో కారు, బాగుందిరా నీ పని, కార్ల మీద కార్లు బాగానే మారుస్తున్నావు అనగానే నీకెందుకురా, నోరు మూసుకుని నువ్వు ఉండక నీకెందుకు, అయినా వాడు ఏదో చేసుకుంటున్నాడు, వాడు కారు అమ్ముకుంటాడు కొనుక్కుంటాడు, నీకెందుకు అవన్నీ, నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, నీ పని నువ్వు చూసుకో అని సత్యమంటాడు. ఏంటి నాన్న నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అవునరా, ఎవరి గొడవ వాళ్ళు చూసుకోండి, ఒకరి గొడవలో ఒకరు తలదూర్చుకుని ఎందుకు గొడవలు పెట్టుకుంటారు, గొడవలు పెట్టుకుని ఇలా ఎందుకు చేసుకుంటారు, మీరు గొడవలు ఏం పడకుండా నార్మల్గా ఉండండి, అది చాలా మంచిది అని చెప్పనేసరికి మనోజ్ కాస్త ఏం మాట్లాడకుండా సైలెంట్గానే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయడంతో ఇంకా బాలు ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాన్నేంటి ఈరోజు నా గురించి ఎంత సపోర్ట్గా మాట్లాడుతున్నాడు, అయినా నాన్న నా గురించి ఎప్పుడు సపోర్ట్గానే మాట్లాడతాడులే, దాందే ఉంది, నాన్న సపోర్ట్ చేయకుండా ఏమీ ఉండడు కదా అని చెప్పి బాలు అనుకుంటాడు. అలా అనుకున్న తర్వాత గబగబా మీనా మీనా అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను కానీ మన దగ్గర ఎంత డబ్బు ఉంది అని చెప్పాను కానీ దేనికండి అని చెప్పాను కానీ కారు ఏదో రిపేర్ వచ్చింది మీనా, ఇప్పుడు అర్జెంటుగా కారు చేయించాలి, నా కారు వాళ్ళకి ఇచ్చాను, ఆ కారు నేను తీసుకొచ్చాను అనగానే అవునా ఉండండి ఇస్తాను అని చెప్పి 50,000 కాస్త తీసుకొచ్చి ఇస్తుంది. ఇచ్చేసరికి అది కాస్త ప్రభావతి చూస్తుంది, మీనా దగ్గర ఎంత డబ్బు ఉందా, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారని ఎంత డబ్బు పోగేస్తున్నారు, మొన్న అడిగితే 1,00,000 రూపాయలు ఇచ్చింది, ఇప్పుడు అడుగుతుంటే ఒక 50,000 ఎంతో కట్టుంటుంది, అంత డబ్బులు ఇస్తుంది, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తుంది డబ్బంతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటే ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదండి ఏమీ లేదు అని చెప్పాను కానీ ఏంటే మీనా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పాను కానీ దొంగతనం చేస్తున్నాం అత్తయ్య, రాత్రుళ్ళు నేను నా భర్త ఇద్దరం వెళ్ళి దొంగతనం చేసుకొస్తున్నాము, ఏ మీరు వస్తారా, మీకు వాటా ఇస్తాను అని చెప్పనేసరికి కరెక్ట్గా మాట్లాడావమ్మా అని చెప్పనేసరికి ఏంటే నోరు లెక్చి మాట్లాడుతుంది అని చెప్పాను. కానీ మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అత్తయ్య, మేమేమన్నా లక్షల లక్షలు మింగేశామా దాచుకుని మూసుకుని తీసుకుని ఖర్చు పెట్టుకోవడానికి? నా భర్త నేను సంపాదిస్తేనే కదా వస్తుంది. అయినా నేనేం సంపాదించినా అయ్యే కారు ఈఎంఐకి సరిపోతున్నాయి, నా భర్త సంపాదించిన డబ్బులే అవి, దానికి మీరెందుకు అడుగుతున్నారు అది ఇది అని చెప్పనేసరికి అది కాదే అని చెప్పాను. కానీ మీకెందుకు అత్తయ్య, మా గొడవ అయినా మీరు పట్టించుకోరు కదా, మీకు ఎంతసేపు పెద్ద కొడుకు పెద్ద కోడలు, చిన్న కొడుకు చిన్న కోడలే కావాలి కానీ నడుపు కొడుకు నడుపు కోడలు మీకు అవసరం లేదు కదా, మరి మా గురించి మీరెందుకు అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పి మీనా కాస్త పని చేసుకుంటుంది. ఏం చేస్తున్నారో వీళ్ళు అర్థం కావట్లేదే, ఏదో చేస్తున్నారు, తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటూ ఉండగానే సాయంత్రం ఇంటికొచ్చాక, ఏంట్రా బాలు ఏం చేస్తున్నారు, లక్షల లక్షలు సంపాదిస్తున్నారు, రూమ్ కూడా కట్టేశారు, రూమ్లో బీరువా ఇవన్నీ వస్తువులన్నీ బాగానే పెట్టేశారు, అసలేంట్రా ఇదంతా అని చెప్పనేసరికి నేనేం చేస్తున్నాను ప్రభావతమ్మ, నేను బాగానే పని చేసుకుంటున్నాను కదా, నేనేమీ పార్కులో పడుకోవట్లేదు, గుడి ముందు అడుక్కోవట్లేదు అనగాని ఎందుకు బాలు పదే పదే అదే విషయాన్ని తీసుకొస్తావు అనగాని మరి నేనేం చేస్తున్నానో ఎలా అడుగుతుంది మా ప్రభావతమ్మ. మా ప్రభావతమ్మకు మాతో ఏం పనుంది అని చెప్పనేసరికి అది కాదు బాలు, మీరు ఏం చేస్తున్నారో మాకు కూడా చెప్తే బాగుంటుంది కదా అని చెప్పాను. కానీ నీకెందుకు చెప్పాలి రోహిణి, బాలు వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు, ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు, అవన్నీ నీకు చెప్పాలా ఏంటి? నువ్వేమన్నా వాళ్ళ బిజినెస్కి హెల్ప్ చేసావా నీకు చెప్పడానికి అని చెప్పాను. కానీ అది కాదు శృతి అని చెప్పనేసరికి చూడు రోహిణి, మనకు అనవసరం, వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు కష్టపడిన దాంతో రూమ్ కట్టుకున్నారు, వాళ్ళు ఆ రూమ్లోనే ఉంటున్నారు, ఏదైనా సమస్య వస్తే వాళ్ళే చూసుకుంటారు, అంతే తప్ప మనకు అనవసరం కదా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ సర్లే వదిలేసే, దాని గురించి ఎందుకు, బాలు ఏం చేస్తున్నారు అనగాని ఏమీ లేదు డబ్బడమ్మా, నేను ఎమ్మెల్యేకి ఒకసారి ఎమ్మెల్యే గారికి పూలు ఆర్డర్ ఇచ్చాను. అప్పుడు పూలు ఆర్డర్ ఇచ్చినప్పుడు చాలా పెద్ద ఇష్యూ అయ్యి ఆ పూలు ఎవరో బండి ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఎత్తుకుని వెళ్ళిపోవడంతో దాన్ని కాపాడి మరీ ఆయనకి ఇవ్వడంతో నా మీద కొంచెం కృతజ్ఞత ఉంది. కృతజ్ఞత ఉండేసరికి నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు బాలు నువ్వు కార్లు తిప్పుకుంటావు కదా, 2 కార్లు ఉన్నాయని చెప్పి ఆయన ఎంతో మంచి హృదయంతో 2 కార్లు ఇచ్చారు. ఆ కార్లు 2 బాగు చేయించుకుని నేను రెంట్కి తిప్పుకుంటున్నాను. ఆ రెంట్కి వచ్చిన డబ్బులతోటే ఒక చిట్టి వేసుకుని చిట్టి పాడుకుని ఈ రూమ్ కట్టాము, అవే చూసుకుంటున్నాము అంతే. మొన్న నేను ఇంటికి తీసుకొచ్చిన కారు కూడా అదే. నా కారు రిపేరు వాళ్ళకి రిపేర్ అయిన వాళ్ళకి ఇచ్చి ఆ కారు తిప్పమని చెప్పి ఇంకొక ఇద్దరు డ్రైవర్ని పెట్టాను, వాళ్ళకి ఇచ్చి ఆ కారుని నేను ఇంటికి తీసుకొచ్చాను అంతే. మేము చేసేదంతా అంతే తప్ప వేరే వేరే ఫ్రాడ్ పనులేమీ చేసి ఇంటి పరువు తీయాలని అనుకోను, ముఖ్యంగా నాన్న పరువు తీయాలనుకోను అని చెప్పనేసరికి అర్థమైంది కదా రోహిణి, వినిపించిందనుకుంటా బాలు వాళ్ళు ఏం చేస్తున్నారో. చూడు బాలు, మీరు ఏం చేస్తున్నారని నాకు అనుమానం వచ్చి కాదు, రోహిణి నోరు మోయించాలనే నేను అడిగాను అంతే అని చెప్పాను. కానీ అర్థమైంది డబ్బడమ్మా, నువ్వు మా గురించి ఎందుకు అడిగావో మాకు తెలిసిందిలే అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సరే అని చెప్పి ఇంకా బాలు మీనా సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి రోహిణి మనోజ్ గదిలోకి వెళ్ళిపోయి, ఏంటి ఎమ్మెల్యే ఉచితంగా 2 కార్లు ఇచ్చాడంట బాలుగాడికి అని చెప్పనేసరికి, ఆ ఇస్తే ఇస్తాడు ఏమైంది అనగానే, చూసావా రోహిణి ఎమ్మెల్యే ఇచ్చాడో లేక మా బాలుగాడే తప్పుగా చెప్తున్నాడో అని చెప్పి మాట్లాడేసరికి, ఎందుకు బాలుని తప్పు పడతావు, బాలు అలాంటి వాడు ఏం కాదు, బాలు ఎప్పుడూ మంచితనంగా ఉంటాడు అనగానే, ఏంటి ఎప్పుడూ లేనిది బాలు మీద నువ్వు ఇంత మంచితనం చూపిస్తున్నావు అని చెప్పాను. కానీ బాలు మీద మంచితనం నేను చూపించడం ఏంటి, బాలు ఎప్పుడూ మంచివాడే, కానీ మీనా బాలు వల్ల ఎప్పటికైనా మనకి నిన్ను మాటలంటున్నారని బాలు మీద నేను కోపం చూపిస్తానంతే. అయినా వాళ్ళతో మాటలనిపించుకునేటట్టుగా నువ్వే మారిపోయావు, నిన్ను చూస్తేనే నాకు కోపం వస్తుంది మనోజ్ అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి, ఏంటి రోహిణి నువ్వు కూడా నన్ను అనేదానివే అయ్యావా అనగానే, ఏంటి షోరూమ్కి వస్తానంటే రావద్దంటున్నావు, నేనే మేనేజ్ చేసుకుంటానంటున్నావు, ఏంటి సంగతి అనగానే, ఏమీ లేదు రోహిణి ఏమీ లేదు అని చెప్పనేసరికి ఇంకా ఏదో ఉంది అని అంటే ఆ విషయం మనోజ్ తన మనసులోనే పెట్టుకుంటాడు. ఎందుకంటే మోసపోయింది మనోజ్ కదా, సో ఆ విషయాన్ని బయట పెట్టడు. రోహిణి ఎక్కడ షోరూమ్ దగ్గరికి వస్తే ఆ విషయం బయట పడిపోతుందో అని కంగారు పడుతూ ఉంటాడు. బయట పడిందంటే ప్రభావతికి తెలుస్తుంది, ప్రభావతికి తెలుస్తుందంటే ఆటోమేటిక్గా ఇంట్లో ఏదో ఒక చిన్న గొడవైనా ఏదైనా బాలుగాడికి ఇట్టే పసిగట్టేస్తాడు కదా. సో బాలుగాడికి కూడా తెలిసిపోతుందన్న భయంతోనే మనోజు రోహిణిని షోరూమ్ దగ్గరికి రావద్దని చెప్తాడు. చెప్పేసేసరికి రోహిణికి అనుమానం కలుగుతుంది. అనుమానం కలుగుతుందే కానీ షోరూమ్ తన పార్లర్కి వెళ్ళిపోతుంది. ఏంటి ఎలా ఉన్నావు అనగానే, మనోజు నేను షోరూమ్కి రమ్మని మరీ పిలిచేవాడే ఇంతకుముందు, ఇప్పుడు నేను వస్తానంటే వద్దని అంటున్నాడు, ఎందుకో ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఏదైనా ఫ్రాడ్ చేశాడేమో నీ మొగుడు, అక్కడికి వెళ్తే దొరికిపోతాడని రావద్దంటున్నాడేమో అని చెప్పాను. కానీ ఏమోనే నాకు అదే అర్థం కావట్లేదు, ఏదైనా చేశాడా ఏంటో తెలియడం లేదు అని చెప్పనేసరికి, ఎందుకు ఒకసారి వెళ్తే సరిపోతుంది కదా, వస్తాను రాను అని అడగకుండా డైరెక్ట్ వచ్చి వెళ్ళొచ్చు కదా, వెళ్తే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పనేసరికి వెళ్ళాలని నాకు ఉందే, ఎందుకు రావద్దంటున్నాడా అని ఆలోచిస్తున్నా అనగానే, ఓహో నీ భర్తకు నువ్వు సలహా ఇచ్చో, నీ భర్త షోరూమ్ దగ్గరికి నువ్వు వెళ్ళడానికి ఆలోచిస్తున్నావా, ఏం కాదు వెళ్ళవే అని చెప్పి రోహిణి కాస్త చెప్తుంది, విద్య కాస్త చెప్తుంది. ఇంక పక్కన బాలు కార్లు తిప్పుకుంటూ తిప్పుకుంటూ మరొక కారు తీసుకుందామని మీనా సలహా ఇచ్చేసరికి 3 కార్లు ఉన్నాయి కదా, మరొక కారు తీసుకుంటే 4 అవుతాయి అని చెప్పాను. కానీ సలహా ఇవ్వడంతో సెకండ్ హ్యాండ్ కారు ఒకటి వచ్చిందని, ఇంకా సెకండ్ హ్యాండ్ షాప్ వాడు ఫోన్ చేసేసరికి వెళ్ళి ఉన్న డబ్బులతో మరొక కారు తీసుకుంటాడు. ఇంకా అలా ఒక్కొక్క కారు ఒక్కొక్క కారు బాలు పెంచుకుంటూ రెంట్లకి తిప్పుకుంటూ ఉంటాడు. రెంట్లకి తిప్పుకునేసరికి వాళ్ళు షోరూమ్ వాళ్ళకి లీజులకి ఇస్తుంటారు కదా, వాళ్ళకి అలా లీజులకి ఇవ్వడం, అలా చేయడం ఇలా చేయడంతో బాలుకి డబ్బు మీద డబ్బు వస్తూ ఉంటుంది. మీనా శపథం చేసినట్టుగా రూమ్ ఆల్రెడీ కట్టించేశారు కదా, సో బంగారం గురించి కదా మీనా నీకు రెడీమేడ్ కావాలా లేదంటే చేయించుకుంటావా? రెడీమేడ్ అయితే తొందరగా పాడైపోతాయి కదా, చేయించుకుంటేనే మంచిది. నీకు పుస్తల తాడు చేయిస్తాను, డిజైన్ చూడు అనగానే మీకు ఏది నచ్చితే అదే చూడండి అని చెప్పనేసరికి మీనాకి పుస్తల తాడు నల్ల పూసలు చేయించుకుని పట్టుకొస్తాడు బాలు. అయితే పట్టుకొచ్చేసరికి అది చూసి ప్రభావతి, రోహిణి, మనోజ్, మా ఆయన శపథం చేశాను అని చెప్పా, మా ఆయన ముందు మా ఆయన తీసుకొస్తేనే వేసుకుంటానని శపథం చేశాను అని అన్నావు కదా రోహిణి, మా ఆయనే తీసుకొచ్చాడు పుస్తెల తాడు నల్ల పూసలు, ఇంకా ఇంకా తీసుకొస్తాడు. మా ఆయన ఏం తీసుకొచ్చి ఇచ్చినా అదే నేను బంగారంలా అనుకుంటాను, ఆయన మా ఆయన బంగారం లాంటి వాడు, నాకు బంగారమే తీసుకొస్తాడు అని చెప్పి మాట్లాడి ఇంకా పుస్తెలతాడు నల్లపూసలు అందరి ముందే మీనా మెళ్ళో వేయించుకుంటుంది. కామాక్షిని రమ్మనడంతో కామాక్షి నల్లపూస పుస్తెలతాడికి మంగళసూత్రాలు గుచ్చి మీనా బాలు చేతికిచ్చేసరికి బాలు వేస్తాడు. వేసేసరికి చాలా సంతోషపడుతూ అందరేముంది, మిగిలిన వాళ్ళందరూ చిన్నోళ్ళే కదా, మనోజ్ రోహిణి వీళ్ళే కదా, సో వాళ్ళకి అందరికీ అక్షింతలు ఇచ్చేసరికి అక్షింతలు వేసి ఇంకా మీనా బాలు అలాగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు సంపాదించుకుంటూ గొప్ప స్థాయికి వెళ్తారు. ఇంకా మనోజ్ మాత్రం చేసిన తప్పు రోహిణి కంట పడుతుంది. రోహిణి కంట పడడంతో రోహిణి అయితే ఆ విషయం ప్రభావతి చెవున వేస్తుంది. అదిగో ఇదిగో అంటూ బాలు చెవున పడుతుంది. బాలు పెద్ద రాద్ధాంతం చేస్తాడు. బిజినెస్లో దొంగ నోట్లేటో మంచి నోట్లేదో తెలియని వీడు బిజినెస్ చేస్తున్నాను బిజినెస్ చేస్తున్నాను అంటున్నాడు నాన్న, ఇలాగే ఈడు ఎంత పోగొట్టుకున్నాడో అంటూ మాట్లాడేసరికి అంటే ఆ డబ్బులు సుమారు 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు అయ్యేసరికి ఎంత పోగొట్టుకున్నాను అంత పోగొట్టుకున్నాను అనేసరికి ఇంకా అంతా కూడా బాలుని అదే మనోజ్ని తప్పు పడతారు. తప్పు పట్టేసరికి మనోజ్ అయితే నాకు ఏమీ రావట్లేదని బాధపడతాడు. బాలు మాత్రం బాలు మీనా మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for.